గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కొద్ది వెనకరా నాయుడు అన్న, నాయుడు.
సైడ్ సైడ్ గోవిందా.
మళ్ళీ లేట్ అయిపోతుంది సార్. ఫోటో తీయండి. బండి ఇక్కడే ఉంది. ఒక్క నిమిషం ఉన్నానా?
ఆహ్, అంటే ఫస్ట్ టైము మా అబ్బాయి పెళ్ళయ్యాక కొడుకు, కోడలతో కలిసి రావటం. సో, చాలా బాగా దర్శనం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. చాలా పీస్‌ఫుల్ దర్శనం దొరికింది ఈరోజు.
సో పార్లమెంటు ఎలక్షన్స్ జరిగాయి కర్ణాటకలో, రిజల్ట్స్ వచ్చే టైం ఉంది. సో ఎలా ఉండబోతుంది?
అదే రేపు రిజల్ట్స్ రేపు ఒకరోజు వేచి చూడాలి. బట్ ఖచ్చితంగా బీజేపీ ఆహ్, పార్టీ మళ్ళీ ట్రెమెండస్ మ్యాండేట్‌తో వస్తుంది అనేది అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పాయి. ఆహ్, సో, then దాంట్లో డౌటే లేదు. B J P is going to come back to power. ఆహ్, Modi గారు మళ్ళీ పీఎం అవుతారు. మోదీ త్రీ పాయింట్ జీరో మళ్ళీ చూస్తుంది.
మండ్యా సీట్ త్యాగం చేసినందుకు గాను మీకు పరిషత్తుకు పంపాలని ఆలోచిస్తుంది బీజేపీ, ఎంతవరకు నిజం?
లేదు లేదు. I I think ఇది మీడియాలో స్పెక్యులేషన్స్. ఇప్పుడు అనౌన్స్ అయిపోయినాయి. అది వేరే వాళ్ళకి. నాకు అంటే నేను ప్రస్తుతానికి స్టేట్ పాలిటిక్స్ వైపు అసలు చూడటం లేదు. సో, I I think అది అంత ఎ- ఎక్కడో కొంచెం రూమర్స్ అంతే.
రాజ్యసభ ఏమైనా యాక్సెప్ట్ చేస్తున్నారా?
చూద్దాం ముందు Whatever the party.
Hundred percent.
ఏపీలో ఎలా ఉండబోతుంది మేడం? రేపు ఏపీలో ప్రభుత్వాలు మారే అవకాశం.
మీరే చెప్పాలి, నాకు తెలియదు కదా.